Hi friends, welcome to the my channel. మనం కొన్ని క్షేత్రాలను నిరంతరం దర్శించుకోవచ్చు, అక్కడ దర్శనాలు కూడా చేసుకోవచ్చు. కానీ కొన్ని పవిత్రమైన ప్రదేశాలకు వెళ్ళే అవకాశం మాత్రం చాలా అరుదుగా దొరుకుతుంది. భారీ ఎత్తున ఉత్సవాలు జరిగినప్పుడు లేదా ఆ క్షేత్రానికి ప్రత్యేకమైన రోజుల్లోనూ మాత్రమే ఆ క్షేత్రాన్ని కానీ ఆ ప్రాంతాన్ని కానీ అక్కడ దైవాన్ని కానీ దర్శనం చేసుకునే అవకాశం వస్తుంది. అలాంటి అరుదైన దర్శనాన్ని మాత్రమే ఇచ్చే ఒక తీర్థక్షేత్రము కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుడు కొలువు తీరిన తిరుమలలోని తుంబుర తీర్థం. ఈ తుంబుర తీర్థంలో కొన్ని ప్రత్యేకమైన రోజు అంటే ఏడాదికి ఒకసారి పాల్గొన్న పౌర్ణమి నాడు మాత్రమే అక్కడ జరిగే తీర్థంలో ఈ తుంబుర తీర్థ దర్శనానికి మనకు అవకాశం ఏర్పడుతుంది. అయితే కరోనా మహమ్మారి కారణంగా ఎన్నో పుణ్యక్షేత్రాల్లో దైవ దర్శనంతో పాటుగా అపూర్వమైన ఉత్సవాలకు కూడా భక్తులు దూరంగానే ఉండిపోవలసి వచ్చింది. అందులో ఒకటి తుంబుర తీర్థం. తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఏడున్నర మైళ్ళ దూరంలో ఉన్న ప్రముఖ పుణ్యతీర్థము అయిన శ్రీ తుంబుర తీర్థ ముక్కోటి ఉత్సవము పాల్గొన మాసంలో పౌర్ణమి నాడు తుంబుర తీర్థ ముక్కోటిని నిర్వహించడం ఆనవాయితీ. ఆ ఆనవాయితీ ప్రకారము ఈ సందర్భంగా అసలు తుంబుర తీర్థానికి అంతటి ప్రత్యేకత ఎందుకు వచ్చింది, అసలు ఆ క్షేత్రానికి తుంబుర తీర్థం అన్న పేరు ఎలా వచ్చింది, దాని వెనుక ఉన్న పురాణ కథనాలు ఏమిటి, ఈ విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు మాత్రం వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణ ప్రాశస్త్య ప్రకారము తిరుమలలోని శేషగిరిలలో మూడు కోట్ల యాభై లక్షల పుణ్యతీర్థాలు ఉన్నాయి అని ప్రతీది. వీటిలో ప్రధానమైనది ఏడు తీర్థాలు అని చెప్తారు. అవి స్వామివారి పుష్కరిణి, కుమారధార, తుంబుర తీర్థము, రామకృష్ణ తీర్థము, ఆకాశగంగ తీర్థము, పాప వినాశనము, పాండవ తీర్థము. ఈ తీర్థాలు ప్రత్యేకమైన పుణ్యగడిగలలో స్నానం ఆచరిస్తే సర్వ పాపాలు కూడా ప్రక్షాళనము అయ్యి ముక్తి లభిస్తుంది అని పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. ఇక తుంబుర తీర్థం విషయానికి వస్తే ఇటు చారిత్రకంగాను అటు భౌగోళికంగాను అన్నిటికంటే కూడా ముఖ్యంగా పౌరాణికంగాను ఆధ్యాత్మికంగాను కూడా ఎంతో ప్రత్యేకతను సంతరించుకున్న తీర్థము తుంబుర తీర్థము. వందేళ్ల కింద అంతరించిపోయింది అనుకున్న బంగారు బల్లి ఈ ప్రాంతంలో తిరిగి కనిపించిందట. నీటికి అల్లాడిపోయే మండు వేసవిలో కూడా పరవళ్లు తొక్కే నీటి అందాలను ఆస్వాదించాలి అంటే ఈ ప్రాంతానికి వెళ్ళవలసిందే. ప్రకృతి అందానికి ఖచ్చితమైన అర్థాన్ని చూపించే ప్రదేశము తుంబుర తీర్థము. ఇదంతా కూడా ఆదిమానవులు నివసించిన ప్రదేశం. సాహసాలు అంటే మక్కువ చూపేవాళ్ళు, ట్రెక్కింగ్ అంటే ఇష్టపడే వాళ్ళు, అచ్చమైన ప్రకృతిని ఆస్వాదించే వాళ్ళు, అరుదైన దృశ్యాలు చూడాలని ఆశపడే వాళ్ళు, ఇలా అన్ని వర్గాల వారిని ఆకట్టుకునే ఆధ్యాత్మిక పర్యాటక ప్రదేశము తుంబుర తీర్థము. ఇంత అద్భుతమైన తుంబుర తీర్థానికి వెళ్ళడం మాత్రం అంత సులువు కాదు. ఈ యాత్ర ఒక రకంగా సాహస యాత్ర అనే చెప్పాలి. అయితే ఈ తీర్థానికి ఎలా వెళ్ళాలో, ఎలా చేరుకోవాలో చెప్పే ముందు తుంబుర తీర్థానికి ఉన్న ప్రత్యేకత, ఈ తీర్థం ఇక్కడ ఎలా ఏర్పడింది అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమలకు పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉంది తుంబుర తీర్థము. శేషాచలం కొండల్లో వెలిసిన తీర్థాలలో తుంబుర తీర్థాంది ప్రత్యేకమైన స్థానము. తుంబుర తీర్థ మహత్యం గురించి వరాహ, స్కంద, గరుడ, బ్రహ్మపురాణంలో ప్రస్తావించబడినట్లు పెద్దలు చెప్తారు. పూర్వం ప్రాచీన బహి అనే మహర్షి దగ్గర మణిమాణిక్యాలు పొదగబడిన అపురూపమైన అద్భుతమైన వీణ ఉండేదట. గాన గంధర్వుడు అయిన తుంబురునికి ఆ వీణను ఎలాగైనా పొందాలన్న కోరిక ఉండేది. ఒకసారి ప్రాచీన బహి రాజ్యానికి వచ్చిన తుంబురుడు ఆ రాజు చేస్తున్న యజ్ఞయాగాదులను చూసి, యజ్ఞయాగాదులకు ఇంత ప్రాధాన్యత ఇచ్చే నీకు నీ వంటి రాజు ఈ భూమండలంలోనే లేడు అని అంటూ అతని ఎడతెగకుండా పొగిడి దానికి ప్రతిఫలంగా ఆ రాజు దగ్గర ఉన్న వీణను తీసుకున్నాడు. ఆ వీణ చూసి విషయం తెలుసుకున్న నారదునికి చాలా కోపం వచ్చింది. గంధర్వుడవు అయిన నీవు భగవంతుని ప్రశంసించవలసిన నోటితో ఒక సామాన్య మానవుని సేవించి చాలా తప్పు చేశావు. కాబట్టి ఆకాశ మార్గంలో పయనించే శక్తిని కోల్పోయి ఒక సామాన్య మానవుడిలాగా భూలోకంలో పడి ఉండు అని శపించాడు. స్వతహాగా భక్తుడు అయిన తుంబురుడు శాపం పొందిన భూలోకంలో శ్రీ వెంకటాచలంలో ఉన్న గోనెతీర్థం అనే పుణ్యస్థలం దగ్గర పడ్డాడు. రోజు ఆ తీర్థంలో స్నానం చేసి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అలా తీర్థ స్నానం చేస్తూ తపస్సు చేసుకుంటూ ఉన్న తుంబురునికి పాల్గొన మాసంలో బ్రహ్మాది దేవతలతో సహా భగవంతుడే ప్రత్యక్షము అయ్యి శాప విమోచనం కలిగిస్తాడు. అలా ఆ గోనెతీర్థ స్నాన మహిమతో తన శాపాన్ని పోగొట్టుకొని తల శక్తులన్నీ కూడా పొందుతాడు తుంబురుడు. అలా తనకు శాప విమోచన చేసిన తీర్థము తన శాప విమోచనం చేసిన ఆ తీర్థం తన పేరు మీదుగా ప్రసిద్ధి చెందాలి అని స్వామివారిని కోరుతాడు. దానికి సరే అని అంటాడు స్వామి. అలా అప్పటి నుంచి గోనెతీర్థం కాస్త తుంబుర తీర్థంగా ప్రసిద్ధి చెందింది. పౌర్ణమి రోజు ఉత్తర పాల్గుని నక్షత్రంలో ఇక్కడ స్నానం చేయడము అత్యంత విశేషమైన విషయంగా చెప్తారు. ఎందుకంటే ఆ రోజు ముక్కోటి దేవతలు బ్రహ్మదేవునితో సహా ఈ తీర్థంలో స్నానం చేస్తారు. అందుకే దీన్ని ఫల్గుని తీర్థం అని కూడా అంటారు. ఇక తుంబుర తీర్థ మహత్యానికి సంబంధించి మరొక కథనము. ఈ తీర్థం సమీపంలోనే తుంబురుడు భార్యతో కూడి ఆశ్రమం ఏర్పాటు చేసుకుని స్వామివారిని చే సేవిస్తూ ఉండేవాడు. ఒకసారి పూజకు ఏర్పాట్లు చేయమని తుంబురుడు భార్యతో చెప్పగా ధార్మిక విషయాల పట్ల అంతగా ఆసక్తి లేని ఆమె ఆ మాటను ఆచరించలేదు. దాంతో ఆయన కోపించి కప్ప రూపంలో గోనె తీర్థంలో నివసించమని శపించాడు. తప్పు తెలుసుకున్న భార్య కన్నీరు మున్నీరు అయి వేడుకోగా గోనెతీర్థ మహాత్యం గురించి విన్నప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుంది అని చెప్పాడు తుంబురుడు. ఆనాటి నుంచి ఆమె గోనెతీర్థంలోని పిప్పల వృక్షంలో కప్పగా నివసించసాగింది. అలాంటి పరిస్థితిలో తన శిష్యులతో కలిసి ఆ ప్రాంతానికి వచ్చాడు అగస్త్య మహర్షి. అగస్త్యుడు గోనెతీర్థ మహత్యం గురించి తన శిష్యులకు చెప్తుండగా విన్న ఆ కప్ప తన నిజరూపాన్ని పొంది మహర్షికి నమస్కరించింది. జరిగిందంతా కూడా ఆయనకు చెప్పి ఆ మహర్షి ఆశీస్సులు తీసుకుని ఆశ్రమానికి వెళ్ళిపోయింది. ఇక అరుంధతీదేవి పన్నెండు సంవత్సరాల పాటు ఈ తుంబుర తీర్థంలో ప్రతిరోజు కూడా స్నానం చేసి తపస్సు చేసింది అని పురాణ కథనాలు చెప్తూ ఉన్నాయి. తరిగొండ వెంగమాంబ తిరుమల చేరుకుని స్వామివారిని సేవిస్తూ ఉన్నప్పుడు తిరుమలలో చాలామంది తన తపస్సుకు భంగం కలిగిస్తున్న సందర్భంలో జనసంచారం ఏమాత్రం లేని ప్రదేశంలో తపస్సు కొనసాగించాలి అని ఈ తుంబుర కోనకు చేరుకుని ప్రతిరోజు కూడా ఈ తీర్థంలో స్నానం చేస్తూ ఇక్కడే ఒక గుహలో ఉంటూ దశాబ్ద కాలం పాటు తపస్సు చేసింది. ఆ గుహనే వెంగమాంబ గది అని పిలుస్తారు. ఇక తుంబుర తీర్థం ఎలా ఏర్పడింది అన్న విషయానికి వస్తే కొన్ని లక్షల సంవత్సరాల క్రితము తిరుమల కొండల్లో ప్రళయం ఏర్పడిందట. అప్పుడు అక్కడ ఉన్న కొండ రెండుగా చీలిపోవడం వలన తుంబుర తీర్థంగా ఏర్పడింది అని చెప్తారు. ఇంత మహిమాన్వితమైన ఈ తుంబుర కోనను కొన్ని ప్రత్యేకమైన దినాల్లో మాత్రమే దర్శించుకోవడానికి అనుమతి లభిస్తుంది. చైత్ర మాసంలో వచ్చే పౌర్ణమి, అదేవిధంగా పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి నాడు ఇక్కడ అత్యంత వైభవంగా తీర్థాన్ని నిర్వహిస్తారు. ఆ సందర్భంలో వేలాది మంది భక్తులు ఈ తీర్థాన్ని దర్శించుకుంటారు. అయితే తుంబుర తీర్థాన్ని దర్శించుకోవడము అంత సులువైన పనైతే కాదు. సన్నని దారి, ఎన్నో మైళ్ళ కొద్దీ నడక, అడవి మార్గము, మధ్యలో రాళ్ళు, రప్పలు, గుట్టలు, అడవి జంతువులు, వీటన్నిటికీ తోడు వర్షం గాన పడింది అంటే ఇంకాస్త ఇబ్బంది ఏర్పడుతుంది. ఇలాంటి ప్రయాణం దాటి వెళ్తే అద్భుతమైన తుంబుర కోన దర్శనం లభిస్తుంది. ఇక ఈ లోయలో సూర్యకాంతి ఒక అద్భుతమే. ఇలా ఇటు ఆధ్యాత్మికంగాను, అటు పర్యాటకంగాను, మరోపక్క సాహస యాత్రగాను ఎలా చూసినా ఒక అద్భుతమైన అనుభవాన్ని అనుభూతి చెందే మన దర్శనము అదే తుంబుర కోన దర్శనము.
Sri Chaitanya Jaya Nityananda.